దేశంలో ఆర్డీఎక్స్కు చాలా భయంకరమైన చరిత్ర ఉంది. 1993 ముంబై పేలుళ్లు జరిగి 257 మంది చనిపోయారు. ఈ దాడి దేశంలోనే అతిపెద్ద ఉగ్రదాడిగా చెప్తారు. ఈ దాడుల్లో ఆర్డీఎక్స్ని వాడారు. 2019 పుల్వామా దాడిలో 40 మంది సిఆర్పీఎఫ్ జవాన్లు చనిపోయిన కారు బాంబు దాడిలో కూడా ఇదే ఆర్డీఎక్స్ను ఉపయోగించారు. గతంలో జరిగిన దాడుల్లో వాడిన ఆర్డీఎక్స్ కూడా సరిహద్దుల అవతల నుంచే వచ్చింది. ఇప్పుడు దొరికిన 300 కిలోల ఆర్డీఎక్స్ కూడా అక్కడి నుంచే వచ్చిందని భద్రతా విశ్లేషకులు అనుమానిస్తున్నారు. ఆర్డీఎక్స్ ఎక్కడి నుంచి వచ్చింది? కాశ్మీర్ నుంచి హర్యానాకు ఎలా వచ్చింది? ప్రాణం పోయాల్సిన డాక్టర్లు ఉగ్రవాదులుగా ఎలా మారారు? దేశంలో ఎక్కడెక్కడ టెర్రర్ అటాక్స్ను ప్లాన్ చేశారు? హైదరాబాద్ కేంద్రంగా టెర్రరిస్ట్ అటాక్కు స్కెచ్ వేశారా? Watch the story. Modi ప్రధానమంత్రి అయ్యాక దేశంలో ఉగ్రదాడులు తగ్గాయంటూ తెగ ప్రచారం జరిగింది. కానీ కని విని ఎరుగని రీతిలో 2019 పుల్వామా అటాక్ జరిగింది. టెర్రరిస్టులు ఆర్డీఎక్స్ని సరిహద్దుని దాటించడమే కాదు, ఏకంగా సిఆర్పీఎఫ్ జవాన్ల వ్యానే టార్గెట్గా దాడి చేశారు. ఈ ఘటనలో 40 మంది సిఆర్పీఎఫ్ జవాన్లు చనిపోయారు. ఇప్పటికీ ఈ ఆర్డీఎక్స్ ఎలా వచ్చింది, ఎవరు తెచ్చారు అన్నది మాత్రం తేల్చలేకపోతున్నారు. ఆ తర్వాత 2025 ఏప్రిల్ 22న పహల్గాంలో జరిగిన ఉగ్ర దాడిలో 26 మంది అమాయకులు మరణించారు. అందమైన పహల్గాం లోయని రక్తసిక్తం చేశారు టెర్రరిస్టులు. కానీ వారు ఎలా వచ్చారు అన్నదానిపై ఇప్పటికీ ఇన్ఫర్మేషన్ లేదు. పహల్గాం అటాక్ తర్వాత దేశంలో ఇంటెలిజెన్స్ బాగా అలర్ట్ అయిపోయింది. అప్పటి నుంచి దేశవ్యాప్తంగా నిఘా పెట్టింది. ఆన్లైన్ ఉగ్రవాద నెట్వర్క్లపై ఉక్కుపాదం మోపటం మొదలుపెట్టింది కౌంటర్ ఇంటెలిజెన్స్. అలా 9/11/25న కాశ్మీర్లో లోయ వ్యాప్తంగా దాడులు మొదలుపెట్టింది. ఈ ఆపరేషన్ని శ్రీనగర్, కుల్గాం, బారాముల్లా, పోషియాన్, పుల్వామాలోని 10 ప్రత్యేక ప్రాంతాల్లో ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ దాడుల్లో ఒక మహిళతో సహా 9 మందిని అదుపులోకి తీసుకుంది. సోషల్ మీడియా వేదికగా టెర్రరిజాన్ని ఎంకరేజ్ చేయడం, యూత్ని టెర్రరిజం వైపు ఆకర్షించేలా చేస్తున్న ఈ 9ని వివరించారు కౌంటర్ ఇంటెలిజెన్స్ టీం. వీరి దగ్గర నుంచి సిమ్ కార్డులు, మొబైల్ ఫోన్లు, టాబ్లెట్లు, పలు రకాల డిజిటల్ డివైజ్లు స్వాధీనం చేసుకున్నారు. ఎగ్జాక్ట్గా ఇదే టైంలో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం అనంతనాగ్ మెడికల్ కాలేజ్లో ఒక ఉగ్రవాది ఉన్నాడంటూ ఆర్మీకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీంతో రంగంలోకి దిగిన ఆర్మీ కాలేజీ మొత్తాన్ని తమ ఆధీనంలోకి తీసుకుంది. ప్రతి ఇంచిని వెతకడం స్టార్ట్ చేశారు. అప్పుడే అందరికీ ఒక లెక్చర్గా పనిచేస్తున్న డాక్టర్ అతిల్ అహ్మద్ రాథర్పై అనుమానం వచ్చింది. అతన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తే డాక్టర్ ముసుగులో ఉన్న టెర్రరిస్ట్ అతనే అని తేలింది. అంతేకాదు, ఆసుపత్రి లాకర్లో అతను దాచిన AK-47 తుపాకీని స్వాధీనం చేసుకున్నారు ఆర్మీ సిబ్బంది. ఇంకా లోతుగా విచారణ చేయగా హర్యానాలో దాచిన మందుగుండు సామాగ్రి బయటకొచ్చింది. అలాగే భారతదేశంలో పేలుళ్లకు ప్లాన్ చేయడంలో భాగంగా పెద్ద ఎత్తున బాంబులు సేకరించినట్లు కూడా ఈ టెర్రరిస్ట్ డాక్టర్ చెప్పేశాడు. అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో హర్యానా రాష్ట్రం ఫరీదాబాద్లో 300 కేజీల ఆర్డీఎక్స్, ఇతర బాంబుల స్వాధీనం చేసుకున్నారు ఆర్మీ అధికారులు. ఇక ఫరీదాబాద్లో స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాలు, ఆయుధాలను సేకరించడంలో, వాటిని దాచడంలో పుల్వామా జిల్లాకు చెందిన మరో డాక్టర్ ముజామిల్ షకీల్ పాత్ర ఉన్నట్లు విచారణ తర్వాత అధికారులకు క్లారిటీ వచ్చింది. అతన్ని కూడా ఆర్మీ అదుపులోకి తీసుకుని ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఒక పక్క వారి ఇన్వెస్టిగేషన్ జరుగుతుండగానే అహ్మదాబాద్ సమీపంలో అదాలజ్ టోల్ ప్లాజా దగ్గర ముగ్గురు అనుమానాస్పదంగా కనిపించారు. డౌట్ వచ్చి పోలీసులు చెక్ చేయడానికి ట్రై చేస్తే పారిపోవాలని ట్రై చేశారు. కారులోనే ఉన్నారు. దీంతో ఉత్తరప్రదేశ్కు చెందిన ఆజాద్ సులేమాన్ షేక్, మహమ్మద్ సుహేల్ సలీం ఖాన్లతో పాటుగా హైదరాబాద్ రాజేంద్ర నగర్కు చెందిన డాక్టర్ అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్ని కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇక్కడే పోలీసులకు దిమ్మ తిరిగిపోయే విషయాలు బయటకొచ్చాయి. డాక్టర్ అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్ తన ఇంటినే ల్యాబొరేటరీగా మార్చేసి ఆముదం గింజలను ప్రాసెస్ చేసి వాటి వేస్టేజ్తో ప్రమాదకరమైన రైసిస్ అనే విష పదార్థాన్ని తయారు చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఇక మిగతా ఇద్దరు ఉగ్రవాదులు సలీం ఖాన్, సులేమాన్లు ఢిల్లీ, అహ్మదాబాద్, లక్నో వంటి పలు నగరాల్లో ఉగ్రదాడికి ప్లాన్ చేశారని ఏటీఎస్ డీఐజీ సునీల్ జోషి ప్రెస్ మీట్లో చెప్పారు. డ్రోన్ల సాయంతో పాకిస్తాన్ సరిహద్దు మీదుగా ఆయుధాలు సరఫరా చేస్తున్నారు సలీం ఖాన్ అండ్ సులేమాన్లు. అయితే వీరి ముగ్గురులో మాస్టర్ మైండ్ హైదరాబాద్కు చెందిన డాక్టర్ అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్నే. వీరి ముగ్గురు సోషల్ మీడియాలో గ్రూప్గా ఏర్పడ్డారు. దేశంలో టెర్రర్ అటాక్స్ని ప్లాన్ చేసి సీక్రెట్గా ఇన్ఫర్మేషన్ పాస్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. హైదరాబాద్కు చెందిన డాక్టర్ అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్ తయారు చేసిన రైసిస్తో దేశంలో భారీగా విధ్వంసం సృష్టించేందుకు ప్లాన్ చేస్తుండగానే ఏటీఎస్కు దొరికిపోయారు. సాధారణంగా సైనైడ్ అంటే చాలా ప్రమాదకరమని చెప్తారు. కానీ సయ్యద్ తయారు చేసిన రైసిస్ దానికంటే అత్యంత ప్రమాదకరమైనది. రైసిస్ని పీల్చినా ప్రాణాలు పోతాయి. ఎక్కువ రద్దీగా ఉన్న ప్లేసెస్లో రిలీజ్ చేసి మనుషులను చంపాలన్న ప్లాన్లో ఉన్నారు వీరు. అయితే వీరి ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. తెలుగు రాష్ట్రాల్లో ఉగ్రవాదులు దొరకటం కొత్తేమీ కాదు. కొన్ని నెలల వ్యవధిలోనే ఏపీలో సత్యసాయి జిల్లాలో, ఆ తరువాత తెలంగాణలో బోధన్లో టెర్రరిస్టులతో లింకులు బయటపడ్డాయి. ఇంకా ఉగ్రవాదులు అందరూ కూడా ఒక్కొక్కరిగా దొరికిపోయారు. ఇంకా సేఫ్ అని అందరూ అనుకుంటుండగానే 10/11/2025న ఇండియా గేట్ దగ్గర పెద్ద బ్లాస్ట్ జరిగింది. దేశ రాజధానిలో ఒక్కసారిగా జరిగిన ఈ పేలుడు కలకలం రేపింది. అది కూడా రెడ్ ఫోర్ట్ వద్ద జరిగిన ఘటనతో భద్రతా బలగాలు ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. మెట్రో స్టేషన్కు దగ్గరలో పార్క్ చేసిన ఉంచిన కారులో ఒక్కసారిగా పేలుడు జరిగింది. ఈ పేలుడు కారణంగా సమీపంలో ఉన్న కార్లు కూడా ఫైర్ అయ్యాయి. ఈ ఘటనలో 10 మంది మృతి చెందారు. దేశంలో వరుసగా ఉగ్రవాదుల కుట్రలు బయటపడుతున్న వేళ ఢిల్లీలో పేలుడు జరగటం పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇటీవల కాలంలో దేశంలో ఉగ్రవాద దాడులకు పాల్పడేందుకు కుట్రలు చేస్తున్న పలువురిని అరెస్ట్ చేయడం, వారి ప్రయత్నాలను ఫెయిల్ చేయగా హర్యానాలో జరిగిన సంఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. హర్యానాలో భారీ మొత్తంలో ఆర్డీఎక్స్ పట్టుబడడం దేశం మొత్తాన్ని వణికిస్తుంది. ఇది జరిగిన కొన్ని గంటల్లోనే దేశ రాజధానిలో భారీ పేలుడు చోటు చేసుకోవడం తీవ్ర అనుమానాలకు తావిస్తోంది. భారీ పేలుడుతో ఒక్క ఢిల్లీనే కాదు, దేశమంతా వణికింది. ఇప్పుడక్కడ అత్యంత భీతావాహ వాతావరణం కనిపిస్తుంది. ఎటు చూసినా ఛిద్రమైన మృతదేహాలు, ధ్వంసమైన వాహనాలే. సరిగ్గా 6:52 పేలుడు సంభవించింది. స్పాట్లో ఉన్న వారికి ఏం జరిగిందో అర్థం కాలేదు, కానీ భారీ పేలుడు జరిగినట్టు అర్థమైపోయింది. వెంటనే ఎక్కడి వారు అక్కడే ప్రాణభయంతో పరుగులు పెట్టారు. ఏ వాహనం ముందు పేలిందో కానీ చూస్తుండగానే పదుల సంఖ్యలో వాహనాలు అగ్నికి ఆహుతయ్యాయి. రెడ్ ఫోర్ట్ ఏరియా సమీపంలోని metro station gate number 1 parking ఏరియాలో పేలుడు సంభవించింది. బ్లాస్టింగ్ జరిగిన 10 నిమిషాల్లోనే ఫైర్ ఇంజిన్ స్పాట్కు చేరుకున్నాయి. అయితే మంటలను ఆర్పే ప్రయత్నం చేశాయి, కానీ అప్పటికే పేలుడు దాటికి వాహనాలు తునాతునకలైపోయాయి. చల్లా చెదురుగా మృతదేహాలు పడి ఉన్నాయి. ముందుగా ఒకరే చనిపోయారనుకున్నారు, కానీ మంటలు ఆర్పేదాకా తెలియలేదు ఇది భారీ విధ్వంసమని. 1, 2, 3, 4 అనుకుంటుండగానే మరణాల సంఖ్య 10కి చేరిపోయింది. 20 మందికి పైగా గాయపడ్డారు. ఇంకా మరణాల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. 13 ఏళ్ల తర్వాత ఢిల్లీని పేలుళ్లు వణికించాయి. బ్లాస్ట్ అయిన ప్లేస్ చూస్తే గుండెలు జలతరిస్తాయి. అంత భయానకంగా ఉందా స్పాట్. ఇంత శక్తివంతమైన పేలుడు జరిగిందంటే ఏదో కుట్ర జరిగి ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. మెట్రో గేట్ నెంబర్ 1 దగ్గర ఉన్న ఒక సిగ్నల్ పాయింట్ దగ్గర రెడ్ సిగ్నల్ పడడంతో వెహికల్స్ ఆగాయి. ఆగిన వెహికల్స్లో ఒక వాహనంలో పేలుడు సంభవించినట్లు అధికారులు చెప్తున్నారు. పార్కింగ్ ఏరియా కావడం, పైగా ఎప్పుడూ ఉండే మార్కెట్ ఈ రోజు లేకపోవడంతో కాస్త రష్ తక్కువగా ఉండడంతో భారీ ప్రాణ నష్టం తప్పింది. కానీ లేకుంటే చరిత్రలో ఊహించని భారీ, అతి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చిండేదని అధికారులు అంటున్నారు. సాయంత్రం 6:52 ప్రాంతంలో ఎర్రకోట ట్రాఫిక్ సిగ్నల్ సమీపంలో నెమ్మదిగా కదులుతున్న వాహనంలో పేలుడు సంభవించిందని ఢిల్లీ పోలీస్ చీఫ్ తెలిపారు. ప్రధాని మోదీ నుంచి హోమ్ మినిస్టర్ అమిత్ షా వరకు అందరూ ఈ ఇన్సిడెంట్పై ఆరా తీశారు. అయితే ఇప్పుడు అందరికీ అర్థం కాని విషయం ఏంటంటే ఉగ్రవాదులందరూ కూడా పట్టుబడుతుండగా ఈ బ్లాస్ట్ జరిగింది. అది కూడా రెడ్ ఫోర్ట్ దగ్గర. అంటే ఇంకా టెర్రరిస్టులు దేశంలో మిగిలే ఉన్నారా? తమ వారిపై జరుగుతున్న దాడులను ఆపేయాలని ఇండైరెక్ట్గా హింటించారా అన్నది తెలియాల్సి ఉంది. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.